Hello friends, welcome to story book Telugu. మనం ఈ వీడియోలో 1000 రూపాయల భోజనం అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. ఎప్పుడూ రద్దీగా ఉండే సిటీలో ఏది తినాలన్నా కాస్త ఖరీదు పెట్టాల్సిందే. అలాంటి ఈ సిటీకి వినోద్, భార్గవ్ అనే ఇద్దరు యువకులు ఎన్నో ఆశలతో ఉద్యోగం దొరుకుతుందన్న నమ్మకంతో వచ్చారు. కాని వాళ్ళు ఎంత ప్రయత్నించినా ఇక్కడ ఉన్న కాంపిటీషన్ వల్ల వాళ్లకి ఉద్యోగాలు రావడం గగనమైపోయింది. అలాంటి సమయంలో వాళ్ళు డీలా పడే స్థితికి వచ్చేశారు.
ఏరా భార్గవ్, మనకి అసలు ఉద్యోగాలు వస్తాయంటావా? ఏమోరా, నాకు అదే డౌట్గా ఉంది. చిన్నప్పుడు మాది ఒక మోస్తరు స్కూలు. అలాంటిది మా స్కూల్ మొత్తంలో ఇంగ్లీష్లో ఏ స్పీచ్లు ఇవ్వాలన్నా నేనే ఇచ్చేవాడిని. అది అయ్యాక స్కూల్లో అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటే నా ఇంగ్లీష్కి తెగ మురిసిపోయేవాడిని నేను. కానీ ఇప్పుడు ఒక్కో ఇంటర్వ్యూకి అటెండ్ అవుతుంటే తెలుస్తుందిరా నా కమ్యూనికేషన్ ఎంత వీక్గా ఉందో. నిజమేరా, నాకు మా ఫ్రెండ్స్ చాలామంది చెప్పారు, బీటెక్ చేస్తే కాదురా, టెక్నికల్ స్కిల్స్ పెంచుకో, తరువాత ఏదో ఒక కంపెనీలో జీతం కోసం కాకుండా ఎక్స్పీరియన్స్ కోసం చెయ్యి, లేదంటే పాస్అవుట్కి జాబ్ జాయినింగ్ టైంకి మధ్య గ్యాప్ ఎక్కువ వస్తుంది, అప్పుడు జాబ్ రావటం కష్టమన్నారు. అయినా నేను పట్టించుకోలేదు. ఇప్పుడేమో ఏజ్ పెరిగిపోతుంది, ఇంట్లో వాళ్ళని డబ్బులు అడగాలంటే సిగ్గుగా ఉంది
అని ఇంతకాలం తాము బ్రతికిన భ్రమల నుండి, తాము వహించిన నిర్లక్ష్యం నుండి బయటకొచ్చి మాట్లాడుకుంటున్నారు. ఇది ఇలా ఉంటే మరోవైపు ఎక్కువ IT కంపెనీలు ఉండే ఒక కాస్ట్లీ ఏరియాలో కనకమాంటీ ఫుడ్ బాగా ఫేమస్. అక్కడ ఒక్క IT వాళ్ళు మాత్రమే కాదు, పెద్ద పెద్ద కారుల్లో చాలామంది ధనవంతులు కూడా భోజనం చేయడానికి వస్తారు. అందుకు కారణం ఏంటంటే సిటీలో డబ్బులకి విలువ ఎలాగో ఉండదన్న సంగతి అందరికీ తెలుసు. కాని అంత ధర పోసినా చక్కటి ఆహారం ఎక్కడా దొరకదు. అలాంటిది కనకమాంటి దగ్గర ఖర్చు చేసే ప్రతి పైసా మాత్రం పైసా వసూల్లాంటిదే. అందుకే అటుగా పోతున్న ఏ ఆకలి వేస్తున్న వ్యక్తైనా ఎప్పుడూ రద్దీతో కిక్కిరిసిపోయే ఆమె దగ్గర భోజనం చేసి వెళతారు. ఆమె దగ్గర ధరలు కూడా బయటతో కంపేర్ చేస్తే రీజనబుల్గా ఉండడంతో కనకమాంటి భోజనం కూడా బాగా ఫేమస్. బాబూ, మీది మొత్తం 1000 రూపాయలైంది.
1000 ఆంటీ?
అవును బాబూ, స్కానర్ అయితే అక్కడ ఉంది, క్యాష్ అయితే నాకివ్వు అంటూ ఆంటీ చెప్పేసరికి ఆ కుర్రాడు డబ్బులు పే చేసి వెళ్ళిపోయాడు. ఇదంతా అక్కడే ఆకలేసి భోజనం కోసం వెళ్ళిన వినోద్ చూస్తూ ఉన్నాడు.
అందుకే మనసులో ఇలా అనుకుంటున్నాడు.
అమ్మో, భోజనాలకి 1000 రూపాయలా? ఆడి కింద ఈడి కింద ఉద్యోగం చేసుకోవడం కన్నా ఇదే బాగున్నట్టుంది. రోడ్డు పక్కన భోజనాలు అమ్ముకోవడం. ఈ లెక్కన ఆంటీ రోజుకి ఎంత సంపాదిస్తుంది? నెలకి ఎంత వస్తుంది
అనుకుని తన రూంకి పోయి భార్గవ్కి తన అభిప్రాయాన్ని చెప్పాడు.
అవునరా, నా కళ్ళతో నేను చూశాను. ఆ కనకం ఆంటీ భోజనాల దగ్గర జనం మామూలుగా ఉండరు. ఏదో ఫ్రీగా భోజనాలు పెడుతుంటే ఉంటారు చూడు, అలా ఉన్నారు. పైగా ఫుడ్ రేట్లు కూడా అలానే ఉన్నాయి
అంటూ పూర్తి వివరం తెలుసుకోకుండా వినోద్ చెప్పింది విని అసలు ఎంతమంది తింటే ఆవిడ 1000 రూపాయలని చెప్పిందో కూడా ఆలోచించకుండా భోజనాలు అమ్ముకోవడం లాభసాటి వ్యాపారం అనుకున్నారు. అందుకే ఇకపై ఉద్యోగాల ప్రయత్నం మానేసి ఏదో చిన్న పెట్టుబడితో తాము కూడా కనకమాంటీలాగా భోజనాలు అమ్ముకుందామని డిసైడయ్యారు ఆ యువకులిద్దరూ.
భార్గవ్, మొత్తానికి అన్ని ఏర్పాట్లు మనం చేసేశాంరా. ఇప్పుడు మనం కొత్తగా చేయాల్సిందేంటంటే, ఆ కనకం ఆంటీ 1000 రూపాయల భోజనం దగ్గర ఫుడ్ని ఎలా పడితే అలా పెట్టడం నేను చూశాను. అందుకే మనం ప్రజెంటేషన్ స్టైల్ మారుద్దాం. మెడలో ఒక ఆప్రాన్ వేసుకుని, తలకి టోక్యే, చెఫ్స్ ధరించే క్యాప్స్ పెట్టుకుని, చేతులకి గ్లౌజెస్ వేసుకుని అలా హైజెనిక్గా ప్రజెంట్ చేస్తే మన ప్రజెంటేషన్కే పడిపోతారా. అందరూ చదువుకున్న వాళ్లే కదా
అంటూ వాళ్ళు అనుకున్న అవతారంలో ఆ కనకమాంటీ ఫుడ్ సెంటర్కి ఎదురుగా వీళ్ల ఫుడ్ సెంటర్ పెట్టారు. మొదట్లో అక్కడ ఆంటీ ఫుడ్ దగ్గర రద్దీ చూసుకుని ఇక్కడికి కొందరు వచ్చేవాళ్లు. కానీ ఆ ఫుడ్తో టేస్ట్ కంపారిజన్ వచ్చినప్పుడు ఇక్కడ వీళ్ల ప్రజెంటేషన్ని ఎవ్వరూ పట్టించుకోలేదు. జనం రావడం మానేశారు ఈ యువకుల ఫుడ్ షాప్కి. అందుకే ఆవిడకన్నా రేట్లు తగ్గిస్తేనైనా జనం వస్తారేమో అని ఆ పని కూడా చేశారు. ఎక్కువ ఖర్చైనా అందరూ 1000 రూపాయల కనకమాంటీ దగ్గరికెళ్లే తింటున్నారు తప్ప తమ దగ్గరికి రావడం లేదు. అందుకే వాళ్ళు అసూయతో ఇలా అనుకుంటున్నారు.
వినోద్, ఇంకా నాకు ఓపిక నశించిపోయిందిరా. మనం ఎలాగూ ఉద్యోగాలకి పనికిరామని తేలిపోయాకే ఈ బిజినెస్ పెట్టుకున్నాం. కానీ ఈ ఆంటీ వల్ల మనం ఈ పని కూడా పనికి రాకుండా పోయేలా ఉన్నాం. బిజినెస్ స్టార్ట్ చేసి ఇన్ని రోజులైంది, ఇంత హంగు ఆర్భాటం చేస్తున్నాం. పట్టుమని 10 భోజనాలు కూడా అమ్ముడవడం లేదు. అందుకేరా మన వైపు జనం రావాలంటే ఆ ఆంటీ బిజినెస్ దెబ్బ ఇవ్వాలి. అందుకే నీకొక ప్లాన్ చెబుతాను. మనం అలా చేసి ఆ ఆంటీ బిజినెస్ని తగ్గిద్దాం. ఆటోమేటిక్గా మనకి బిజినెస్ పెరుగుతుంది.
అంటూ తమకి వ్యాపారం కాకపోవడానికి కారణం ఏంటో కనుక్కోకుండా చక్కగా సాగుతున్న కనకమాంటి వ్యాపారాన్ని చెడగొట్టాలనుకున్నారు. అనుకున్న ప్రకారమే ఎప్పుడూ రద్దీగా ఉండే ఆంటీ దగ్గర ఎక్కువ తిండి తిని ఆమె బిల్ చెప్పేటప్పుడు మాత్రం ఫోన్లో షూట్ చేసి ఆ వీడియో తీసుకొచ్చి 1000 రూపాయల భోజనం అనే హ్యాష్ ట్యాగ్తో సోషల్ మీడియాలో పోస్టు చేశారు. 1000 రూపాయల భోజనం అనేది ఇంట్రెస్టింగ్గా కనిపించడంతో వెనక ముందు చూడకుండా వెర్రి జనం లైక్లు షేర్లు రావడంతో అది బాగా వైరల్ అయిపోయింది. దాంతో అప్పటి వరకు టేస్ట్కి మాత్రమే ఫేమస్ అయిన కనకమాంటీ ఫుడ్ ఇప్పుడు టూ మచ్ కాస్ట్ అనేలా మారిపోయింది. మెల్లిమెల్లిగా కనకమాంటీ బిజినెస్ డలైపోయిసాగింది. అలా అని పోనీ వినోద్ భార్గవుల బిజినెస్ ఏమైనా పుంజుకుందా అంటే అదీ లేదు. అలా జనం రాకపోయేసరికి అప్పుడు ఆ ఫ్రెండ్స్ ఇద్దరికీ అర్థమైంది.
వినోద్, బాగా ఆలోచిస్తే నాకు అర్థమైందిరా, ఆ కనకం ఆంటీ ఫుడ్కి మన ఫుడ్కి వ్యత్యాసమేంటో. అది టేస్ట్ రా. ఆమె ఫుడ్ టేస్టీగా ఉంటుంది, అందుకే జనం అలా కిక్కిరిసిపోయేవాళ్ళు. కానీ మన దగ్గర మనమే వండుతున్నాం, అందుకే బ్యాచిలర్ భోజనంలాగే ఉంటుంది. మనం రోజూ తినేది అదే కనుక అది మనకి లోపం అనిపించేది కాదు. కానీ జనం బయట తినేదే టేస్ట్ కోసం కదా, అందుకే మన భోజనాల బిజినెస్ క్లిక్ అవ్వలేదు. కానీ మనం చేసిన 1000 రూపాయల ట్రెండింగ్తో ఆ కనకం ఆంటీ ఏమైపోతుందో కూడా తెలీదు
అంటూ హేళనగా మాట్లాడుతుంటే అప్పుడు వినోద్ మనసులోకి కనకమాంటీ ఏమై ఉంటదా అనే ఆలోచన వచ్చి ఆమె కోసం వెతికి ఆమెకు ఒక్క సారీ చెప్పాలనిపించింది. అందుకే ఆమె గురించి చాలా చోట్ల వెతకగా ఒక ప్లేస్లో ఆమె ఇల్లు ఉందని తెలిసి ఆమె దగ్గరికి వెళ్ళి చూస్తే ఆమె చాలా దయనీయమైన స్టేజ్లో ఉంది. ఆమెకి బెడ్ నుండి లేవలేని స్థితిలో ఒక 14 ఏళ్ల కూతురు అనారోగ్యంతో ఉంది. అదంతా చూడగానే వినోద్ మనసు చలించిపోయింది.
మీరేంటి ఆంటీ ఇలా అయిపోయారు?
ఏం చేస్తాం బాబూ, టైం బాలేకపోతే. లేదంటే వాళ్ళెవరో మొత్తం వీడియో మానేసి నేను 1000 రూపాయలు అని చెప్పినప్పుడే వీడియో తీయడమేంటి? అది నిజమనుకుని నా దగ్గర జనం తినడం మానేయడమేంటి?
ఆ పాప ఎవరాంటీ?
అది నా కూతురు బాబూ. పుట్టుకతోటే హ్యాండీక్యాప్డ్గా పుట్టింది. దానికి ట్రీట్మెంట్ చేయించడానికి హైదరాబాద్ వచ్చినప్పుడే నాకు ఈ ఫుడ్ బిజినెస్ ఐడియా వచ్చింది. అందుకే నా పుస్తెలు తాకట్టు పెట్టి ఆ రోజు బిజినెస్ మొదలుపెట్టాను. దేవుడి దయవల్ల ఇన్నాళ్లూ నా పెట్టుబడి వెనక్కి రావడంతో పాటు నా కూతురి వైద్యానికి కూడా ఏ లోటూ లేకుండా పోయింది. కాని ఇప్పుడు నా కూతురికి మందులు కాదు కదా, సరైన తిండి కూడా పెట్టలేకపోతున్నాను.
ఆ వైరల్ వీడియో వల్ల అందరూ నన్ను తప్పు చేసిన దానిలా చూస్తూ కనీసం కష్టపడదామంటే పని కూడా ఇవ్వడం లేదు ఎవరు అంటూ తన దీనమైన కథని చెప్పేసరికి తాను చేసింది ఎంత ఖరీదైన తప్పో వినోద్కి అప్పుడు అర్థమైంది. తమలో లోపం పెట్టుకుని కనకమాంటి బిజినెస్ మీద పుకారు పుట్టించి ఆమె కడుపు కొట్టిన పాపం ఎంత పెద్దదో అప్పుడు అర్థమైంది వినోద్కి. అందుకే తన తప్పుని ఆంటీ దగ్గర ఒప్పుకున్నాడు. ఎంతైనా కష్టం తెలిసిన మనిషి కావడంతో వినోద్ని క్షమించింది. కాని వాళ్ల తొందరపాటులో చేసిన పనివల్ల ఆంటీ జీవితం చీకటైపోయింది అనే బాధ మాత్రం వినోదులో పోలేదు. నీతి: నిజానిజాల విచక్షణ లేకుండా ఏ పనిని తొందరపాటులో చేయకూడదు. అలా చేస్తే కొన్నిసార్లు మనకి లాభం లేకపోవచ్చు, నష్టమూ లేకపోవచ్చు. కాని వేరే వాళ్ళకి ఎంత నష్టం కలిగినా కలగొచ్చు. కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన story book telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.